శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. శ్రీ శంకర భగవత్ పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతరాధికరణంలో ఏడవ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్న అగ్నులు ఉపదేశం చేస్తున్నాయి అని చెప్పుకున్నాం కదా, అందులో పృథ్వీ, అగ్ని, అన్నం, ఆదిత్యుడి నాలుగు నా దేహాలని అని గార్హ పాతాగ్ని బోధించింది. అప్పు, దిక్కులు, నక్షత్రాలు, చంద్రుడు నా దేహాలని ఆ అన్వాహ ఆర్య వచనాగ్ని బోధించింది. ప్రాణం, ఆకాశం, దిలోకం, విద్యుత్తు ఈ నాలుగు నా శరీరాలని అహావ అహవనీయ బోధించింది. ఇది ఆ అగ్నులు చెప్పిన విద్య. అగ్ను అగ్నులన్నీ కలిసి ప్రాణమే బ్రహ్మ అని ఆ చెప్పి ఇది ఆత్మవిద్యే, సగుణోపాసన కోసం చెప్పాము. ఇవి మార్గ మార్గ భేదాలు ఇంకా ఉన్నాయి. నిర్గుణోపాసనకు మార్గ గమనం ఉంటది, ఉండదు. మార్గకి మార్గంలో గమనం ఉండదు. శరీరం పతితం అవగానే ఇక్కడే విదేహముక్తి అవుతుంది. అది మనం తామరాకు మీద నీళ్లు అంటుకున్నట్టు అంటుకో అంటుకున్నట్లు ఎలా ఉండాలో అలా ఉంటే పాపం అంటదు. పురుషుణ్ణి తెలుసుకున్నవాడు పాపం పాపం ఏం అంటుకోదు. అంటే నేత్రస్థానంలో కూడా పురుషుణ్ణి పురుషుణ్ణి గూర్చి తెలుసుకున్న వారికి, అంటే పరమాత్మను తెలుసుకున్న వాడికి, అలాగా ఒక సాక్షిభూతంగా చూసే అతనికి ఇంకా బ్రహ్మయే కనిపిస్తుంది అన్నిట్లోనూ. ఇంకా శృతివాక్యం కూడా ప్రారంభంలో బ్రహ్మయే అగ్ని అగ్ని అని ఆ అక్షి అగ్ని అక్షి మళ్ళీ అక్షి స్థానంలో ఉన్నదని కూడా చెప్పుకో గుణాలు ఈ గుణాలను బట్టి బ్రహ్మనే తెలుస్తుంది అని చెప్పారు నిన్న. మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకో వర్ణకంలో చెప్పుకుందాం. ఇది మళ్ళీ మళ్ళీ చదివితే వింటా ఉంటే మళ్ళీ ఒక ఐడియా వస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నాకు నాకే చెప్పుకుంటున్నట్టు మళ్ళీ వినేవాళ్ళు కూడా వింటారని ఆసక్తితో. ఇప్పుడు ఇంకొక వర్ణకం. శృతేతి శృతోప నిషత్య గత్య భీదానాచ్చ, వినబడిన ఉపనిషత్తు కలవానికి కలిగే గతిని చెప్పడం వల్ల కూడా అక్షిపురుషుడు బ్రహ్మయే సూత్రార్థం. ఇతశ్చేతి ఈ కారణం వల్ల కూడా అక్షి స్థానుడైన పురుషుడు పరమేశ్వరుడే. ఎందువల్ల అనగా శృతోపనిషత్ కస్య రహస్య విజ్ఞానాన్ని విన్న బ్రహ్మవేత్తకు దేవయానం అనే ఏ గతి అధోత్తరేన అన్ అవర్తంతే, అంటే తపస్సు చేత, బ్రహ్మచర్యం చేత, శ్రద్ధతో, విధి చేత ఆత్మను అన్వేషించి శరీర పాతానంతరం ఆదిత్యుని ద్వారా సగుణ బ్రహ్మస్థానానికి వెడతాడు.
ఈ బ్రహ్మ వ్యష్టి సమిష్టి రూపాలైన ప్రాణాలకు స్థానము. వాస్తవంలో ఇది నిత్యము బహిరహితము అయిన నిర్గుణ రూపమే. ఇది ఉత్తమమైన గమ్యస్థానం. దీని నుండి వెనుకకు తిరిగి రాదు అను శృతియందు ప్రసిద్ధమైనదో అగ్నిహి జనాహ అంటే అగ్ని, జ్యోతిస్సు, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం ఆరు మాసాలు అను మార్గాల్లో ప్రయాణం చేసి వెళ్ళిన బ్రహ్మ జ్ఞానవంతులైన జనులు బ్రహ్మను క్రమంగా పొందుతారు అని శృతియందు కూడా ఏ గతి ప్రసిద్ధమైనదో ఆ గతియే. అధ యదు చైవాస్మిన్ అభిసంభవంతి అంటే ఈ ఉపాసకుడు మరణించినప్పుడు పుత్రాదులు సంస్కారం చేసినా చేయకపోయినా వాళ్ళు అర్చ్య దేవత వైపే పెడతారు. వాళ్ళు ఇంత స్థితికి వచ్చిన వాళ్ళు పిల్లలు వాడిని చేసినా చేయకపోయినా కానీ ఉత్తమ స్థితిలోనే ఉంటారని చెప్పుకొస్తున్నారు అని ఉపక్రమించి ఆదిత్యాత్ నా వర్తంతే, ఆదిత్యుడి నుండే చంద్రుణ్ణి, చంద్రుడి నుండి విద్యుత్తును చేరతారు. అక్కడి నుండి ఒక దివ్య పురుషుడు వీళ్ళను సగుణ బ్రహ్మ దగ్గరికి తీసుకుని పెడతారు. ఇది దేవ మార్గం, బ్రహ్మ మార్గం. ఈ మార్గం ద్వారా వెళ్ళిన వాళ్ళు ఈ మానవ లోకానికి జనన మరణ రూప సంసారంలోనికి తిరిగి రారు అని చెప్పబడింది. అందువల్ల ఇక్కడ చెప్పిన బ్రహ్మవేత్తకు సంబంధించిన ప్రసిద్ధమైన గతి చేత అక్షిస్థానుడైన పురుషుడు బ్రహ్మయే అని నిశ్చయించబడుతున్నదని చెప్పారు. దీని వివరంగా మళ్ళీ చెప్పుకుందాం. ఇక్కడ ఒక గతి చెప్పడం వల్ల అక్షి పురుషుడు కూడా బ్రహ్మయే అని సూత్రార్థం. ఈ సూత్రార్థం గురించి అక్షి స్థానుడైన పురుషుడు పరమేశ్వరుడే. ఇంద ఎందువల్లంటే రహస్య విజ్ఞానాన్ని విన్న బ్రహ్మవేత్తకు దేవయానం అని తపస్సు చేత, బ్రహ్మచర్యం చేత, శ్రద్ధ చేత, విద్య చేత ఆత్మను అన్వేషించి శరీర పతనం అనంతరం కూడా ఆదిత్యుని ద్వారా సగుణ బ్రహ్మ స్థానానికి పెడతాడు. ఈ బ్రహ్మ వ్యష్టి సమిష్టి రూపాలైన ప్రాణాలకు ఒక స్థానం ఇది. వాస్తవంలో ఇది నిత్యము అంటే భయం లేనిది, నిర్గుణ రూపమే అది. ఇది ఉత్తమమైన గమ్యస్థానం ఇది. దీని నుండి ఇంకా వెనక్కి తిరిగి రావాల్సి రావాల్సిన అవసరం లేదు అని శృతి యందు చెప్పింది కదా. అంటే అగ్ని జ్యోతిషు పగలు శుక్ల అగ్ని జ్యోతిషు పగలు శుక్లపక్షమని, ఉత్తరాయణం ఆరు మాసాలని మార్గాలు ఇలా మా ఆరు మా అను మార్గాల్లో ప్రయాణం చేసి వెళ్ళిన బ్రహ్మ జ్ఞానవంతులకి అంటే శుక్లపక్షం ఉత్తరాయణంలో వెళ్ళిన వాళ్ళకి ఆ జనులు బ్రహ్మను క్రమంగా పొందుతారని శృతి యందు కూడా ఏ ఏ గతి ప్రసిద్ధమైందో ఆ గతి గురించి చెప్పారు. ఉత్తరాయణం అంటే ఏంటంటే మనం ప్రాణాన్ని పైకి తీసుకెళ్ళటాన్ని ఉత్తరం ఉత్తరం వైపుగా ప్రయాణం, అది ఉత్తరాయణ ప్రయాణం అన్నమాట. చనిపోయినప్పుడు ఉత్తరం ఉత్తర ద్వారం ద్వారా పోవటం అంటే దక్షిణ దక్షిణాయనం ఉత్తరాయణం అంటే మనం మరణించినప్పుడు ఇట్లా పరమ పైకి ప్రాణాన్ని తీసుకెళ్లాలని, అంతేగాని అట్లా అనమాట. ఈ ఉపాసకుడు మరణించినప్పుడు కూడా ఆ పుత్రాదులు సంస్కారాలు చేసినా చేయకపోయినా కూడా కూడా వాళ్ళు ఉత్తమ గతుల్లోనే ఉంటారు. వాళ్ళు చేయకపోయినా కానీ అర్చి దేవత వైపే పెడతారు వాళ్ళు. వాళ్ళు ఆదిత్యం నుండి చంద్రుడి దగ్గరికి, చంద్రుడి నుండి విద్యుత్తుని చేరతారు. అక్కడి నుండి దివ్య పురుషుడు ఒక వచ్చి ఒకళ్ళు వీళ్ళని సగుణ బ్రహ్మ దగ్గరికి తీసుకుని పెడతాడు. ఇది దేవ మార్గం, బ్రహ్మ మార్గం. ఈ మార్గం ద్వారా వెళ్ళిన వాళ్ళకి మానవ లోకానికి మళ్ళీ రావాల్సిన అవసరం లేకుండా జనన మరణాలు ఉండవు అని ఇలా చెప్పటం వల్ల ప్రసిద్ధమైన ఒక గతి ఏర్పడుతుంది, బ్రహ్మవేత్తకు సంబంధించిన గతి అని. అది అక్షిస్థానుడైన పురుషుడు కాబట్టి అటువంటి బ్రహ్మైన నిశ్చయించబడుతుంది కానీ ఆ సామాన్యంగా కనిపించే కళ్ళు కాదు కదా అన్నట్టు అక్షిస్థానుడైన పురుషుడు బ్రహ్మయ్య అని నిశ్చయించబడుతుంది అని చెప్పారు ఇక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఏడో భా అంతరధికరంలో ఏడో భాగం సంపూర్ణం.